రిపబ్లిక్ డే సందర్భంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎట్ హోమ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీలు బీదా రవిచంద్ర, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కాకర్ల సురేష్, కురుగొండ్ల రామకృష్ణ, Dagumati Venkatakrishna Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, R T C zonal chairman Sannapareddy Suresh Reddy, Z Sivaprasad, Kotamreddy Giridhar Reddy తదితరులు హాజరయ్యారు. జిల్లా S P Ajitha Vejendla, joint collector Mogili Venkateswarlu, A S P Soujanya, D S P Deeksha, D R O Vijay Kumar, ఆర్డీఓలు, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. అధికారులు వారి కుటుంబ సభ్యులను ఆప్యాయంగా పలకరించి వారితో కలెక్టర్ హిమాన్షు శుక్లా ఫోటోలు దిగారు.
ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ కనపర్చినందుకు గాను డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన వేడుకలలో జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు అందుకున్న జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, నెల్లూరు జిల్లా కలెక్టరేట్. ప్రతిభకు పురస్కారం. అకుంఠిత దీక్షతో విధులు నిర్వహిస్తూ ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడంలో శక్తి వంచన లేకుండా కృషి చేసినందుకు గాను జిల్లా స్థాయిలో గుర్తింపు పొంది జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అవార్డు తీసుకున్న కార్పొరేషన్ కమిషనర్ వైవో నందన్ గారికి ఇదే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం.